హలో అందరికీ, ఈరోజు నేను మా ఇంట్లో కాకరకాయ ఫ్రై చేశాను. కాకరకాయ అంటే అందరూ భయపడిపోతుంటారు కదా ఫస్ట్లోనే, అది చేదు అనేసి. అలా ఏం లేదు, ఇదైతే చాలా బాగా పర్ఫెక్ట్గా అసలు చేదు అనేది లేకుండా ఉంటుంది. మాకు కాకరకాయలు ఓన్లీ సమ్మర్లో మాత్రమే దొరుకుతాయి. మేము తిని 1 ఇయర్ అయింది కాకరకాయలు తిని, ఎప్పుడెప్పుడు దొరుకుతాయని వెయిట్ చేసాము. ఇంకా రీసెంట్గా ఏషియన్ మార్ట్కి వెళ్ళింటే తీసుకున్నాము. ఈ 5 కాయలు వచ్చి మాకు దగ్గర దగ్గర 500 దాకా పడింది మన ఇండియన్ డబ్బులు. కాకరకాయ తీసుకొని పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఫ్రైకి చిన్న చిన్న ముక్కలు అయితేనే చాలా బాగుంటాయండి. లేదంటే మీకు ఏ షేప్లో కావాలన్నా ఆ షేప్లో కట్ చేసుకోండి. నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఈ కాకరకాయ ఫ్రై కొత్తగా చేసేవాళ్ళు చేసినా కానీ అసలు చేదు అనేది ఉండదు. ఈ ఒక్కటి వేస్తే చాలు. అదే అండి చింతాకు పొడి. నేను ఎండు చింతాకి పొడి చేసుకున్నాను. ఆ కాకరకాయ ఫ్రైలోకి ఎండు చింతాకు పొడి వేస్తే మాత్రం అసలు చేదు అనేది ఉండదు. ఎవరైనా పిల్లలు కూడా తింటారు. మా ఇంట్లో అయితే మేము ఇష్టంగా తింటాం ఇదే. ముందుగా ఒక బాండీ తీసుకొని అందులో ఒక కప్పు చింతాకు వేసి లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత ఎండుమిర్చి 3-4 ఎండుమిర్చి తీసుకొని అది లైట్గా ఫ్రై చేసి జీలకర్ర కొంచెము ఫ్రై చేసుకోవాలి. అవన్నీ పక్కన పెట్టిన తర్వాత అవి కొంచెం చల్లారనియాల. మనం ఇంకా బాండీలో ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసి ఎర్రగడ్డ వేసి కొంచెము అది లైట్గా ఫ్రై అయితే చాలు. ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇందులో వేసి ఒక్కసారి కలిపేసి స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేయండి. ఈ కాకరకాయ ఫ్రై చాలామంది బెల్లము చక్కెర అలా వేస్తారు, చేదు పోవడానికి అలా వేసుకొని చేసుకుంటా అంటారు. నేనైతే ఇక్కడ ఈరోజు బెల్లం కానీ షుగర్ కానీ ఏమీ వేయడం లేదు కాకరకాయ ఫ్రైలో. నేను చెప్పినట్టు ఇట్లా చింతాకు పొడి వేసి చూడండి ఒకసారి, చాలా బాగా వస్తుంది. అసలు కాకరకాయ చేదు అనేది ఉండదు. ఎప్పుడు తినని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. నేను ఇప్పుడు ఇంకా చింతాకు పొడి రెడీ చేస్తున్నాను. ఒక కప్పు చింతాకుకి 1.25 కప్పు శనగింజలు వేసాను. తర్వాత ఎండుమిరపకాయలు అవన్నీ వేసేసి జీలకర్ర సాల్ట్ కొంచెం వేసి బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు 4 వేసి మళ్ళీ ఒకసారి ఒక పల్స్ ఇవ్వండి, అంతే బరకగా సరిపోతుంది. ఇంక ఇక్కడ లైట్గా ఫ్రై అయినాయి కాకరకాయలు. ఇప్పుడు సాల్టు పసుపు కొంచెం వేసి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో కొంచెం సేపు పెట్టండి, అలానే ఫ్రై అయిపోతుంది బాగా. కాకరకాయ హెల్త్కి చాలా మంచిదండి, చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ చేదు అనేసి చాలామంది తినకుండా ఉంటారు. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా కాకరకాయ కర్రీలోకి కానీ ఈ చింతాకు పొడి వేసినామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూసి తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. కాకరకాయ అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టించుకున్న చింతాకు పొడి వేసుకుంటున్నాము. ఈ ఎండు చింతాకు పొడి ఫుల్ వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి.
కాకరకాయల్లో ఈ చింతాకు పొడి వేసిన తర్వాత బాగా కలిపేసి 2 నిమిషాలు అలానే మూత పెట్టి సిమ్లో పెట్టేసేయండి. అది బాగా మసాలా కాకరకాయలకు పట్టినప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ ఫ్రై వేసుకొని తింటుంటే అబ్బా అస్సలు చేదు అనేది లేకుండా చాలా బాగా టేస్టీగా వచ్చింది. మీరు ఇలానే చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Aadhyasri Korea Vlogsని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.